హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే మా మేనగోళ్ళు అయితే మొదలుపెట్టేసింది మాటలు ఆటలు ఇంకా అన్నీని. మా పెద్దోడు దాని పక్కనే కూర్చోవాలంట, ఎందుకంటే చిన్నోడైతే రెడీ అవుతున్నాడు స్కూల్కి వెళ్ళటానికి, ఇంక వీడికి కూర్చోవాలంట. ఇంక ఈరోజు మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా మరదలు అయితే చపాతీ చేస్తానండి వదిన, చికెన్ కర్రీ చేస్తాను, మీకు ఎలాగ చికెన్ అంటే ఇష్టం కదా అని చెప్పింది. సరేలే అయితే చేయలే అయితే అన్నాను. ఇంక ఈ లోపు అయితే తనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా నేనైతే వచ్చేసి చపాతీ పిండి అయితే కలిపి పక్కన పెట్టాను. ఇంక కలిపి పక్కన పెట్టి ఇంక నేను దేవుడి గదిలో పని ఉంటే చూసుకుంటున్నాను. ఇంక ఈ లోపు అయితే తను వచ్చేసి కర్రీ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. ఇంకా తనైతే చేసుకుంటుంది. తనైతే వంటలు బాగానే చేస్తుందండి, అన్నీ చేస్తుంది, బిర్యానీలు చేస్తుంది, కర్రీలు చేస్తుంది, మొత్తం అన్ని వంటలు అయితే బాగా చేస్తుంది. ఇది రాదు అది రాదు అని ఏం ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్లో చూసి అందరూ నేర్చుకుంటున్నారు కాబట్టి తను కూడా అన్నీ బాగానే చేసేస్తుంది. ఇంక తర్వాత అయితే వచ్చేసి తనైతే టిఫిను చపాతీ అయితే కాల్చుకుంటుంది. ఎందుకంటే ఇవాళ మా చిన్నోడికి స్కూల్ అయితే ఉందండి, బంద్ అన్నారు కానీ వాడు 10th కాబట్టి 8:30 to 5 వరకు పెట్టేశారు. ఇంక అందుకని వాడికి టైం అవుతుందని చెప్పేసి ఫస్ట్ వాళ్ళిద్దరికి ఇచ్చేద్దామండి వదిన, తర్వాత చూద్దామనేసి మా పెద్దోడికి మా చిన్నోడికి అయితే టిఫిన్ ఇచ్చేసింది. ఇంక ఈ లోపు అయితే నేనైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాను. తనేమో మా అన్నయ్యకి వచ్చేసి టిఫిన్ అయితే తినిపిస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత మా చిన్నోడు కూడా వెళ్ళాడు. మా చిన్నోడు వెళ్ళిన తర్వాత అయితే మేము ఇద్దరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాం కాబట్టి ఇంక మేము ఇద్దరం టిఫిన్ చేస్తున్నాం. మా అమ్మ వచ్చేమో ఇల్లు గుమ్మాలు తుడుచుకుంటుంది. మా అమ్మకి అసలు ఖాళీ ఉండదండి. మా అమ్మ అసలు ఎప్పుడు కూర్చోదు. ఇంకా అలా ఏవో ఒకటి చేసుకుంటానే ఉంటాం. ఇలా మేము మాత్రం కొంచెం వంట చేసేసే వచ్చేస్తాం. గిన్నెలన్నీ మళ్ళీ మా అమ్మ తోముకుంటుంది. మా టిఫిన్ అయిన తర్వాత అయితే మా తమ్ముడిది కారు రాత్రి మేము కూర్చున్నామండి. కూర్చుని ఒక గంట గంటన్నర అందులోనే ఉన్నాం. ఈ లోపు మొత్తం మీద ఎలాగైతే లాక్ అయిపోయింది, లాక్ పడిపోయింది. అది ఇంక తీసినా రావట్లేదు. ఒక లాక్ ఏమో ఒక కీ ఏమో ఇందులో ఉండిపోయింది, ఒక కీ ఏమో హైదరాబాద్లో ఉండిపోయింది. అది సెల్ తోటి ఏదో అవుతుంది అంటే ఆ సెల్లో ఏదో నొక్కేసారు మా చిన్నోడు అదిని. మొత్తం మీద ఆగిపోతే కంపెనీ వాళ్ళకి, హ్యుందాయ్ కంపెనీ వాళ్ళకి పెడితే వాళ్ళు పాపం పంపించారు, వాళ్ళు చేశారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక నేనైతే లోపలికి వచ్చేసాను. ఇంకా మొన్నటే పులస చేప ముక్కలు అయితే ఉండిపోయినాయి కాబట్టి ఇంకా అవైతే ఇంక ఇవాళ వండేద్దామని చెప్పేసి ఇంక ఇవాళ అయితే బయట పెట్టాను. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ పేస్టు, అందులోనే జీలకర్ర, వెల్లుల్లిపాయి, కొంచెం 2-3 లవంగాలు, కొంచెం ధనియాలు వేసేసి మిక్సీ పట్టేసుకుని ఇంకా చింతపండు పులుసు అయితే అది ఇవన్నీ వేగిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసుకోవడమే అండి. ఇంక ఇవాళ అయితే నేనైతే బెండకాయలు అయితే వేయట్లేదు, ఎందుకంటే మాకు ఇంక ఇవాళ అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఆ కూర వండడం తినడం కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు.
మొన్న ఒకసారి వండేసాం, అప్పుడే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది. ఇంకా అందుకని ఇంక ఇవాళ బెండకాయలు అది ఏమి వేయట్లేదు, ఉన్నాయి కానీ ఇంకెందుకో వెయ్యాలనిపించలేదు. ఇంకా రాత్రి పీతలే ఉండి కాళ్ళు ఒకటి ఉండిపోయినాయి, అది కొంచెం పిడుపులా చేసేస్తానని మా అమ్మ. ఇంకా అది కూడా తీయలేదు నేను, ఎందుకంటే నేను వెళ్ళలేదు ఇంకా అక్కడికి. ఇంకైతే ఇంక ఈ పులుసు అయితే ఇలా చేసేసుకుంటున్నాం. కానీ ఇలా చేసేసుకున్నా కూడా చాలా మరీ అంత సింపుల్గా ఏం చేయలేదండి, మా స్టైల్లోనే. కాకపోతే ఏంటంటే బెండకాయలు అయితే వేయలేదు, ఎందుకంటే ఇంక ఈరోజు మా తమ్ముడు ఇంకా వేరే కూరలు ఏమైనా తెచ్చుకుందాం అక్క అన్నాడు. ఇంక నేనేమన్నానంటే రోజు కూరలు ఇంకొద్దురా బాబు, మీ అంటే నేనైతే ఇవాళ తినడం, వాళ్ళు తిన్నా కూడా నాకేదో విసుపుగా ఉంటుంది. ఇంక అందుకనే ఇవాళ బిర్యానీ తెచ్చుకుందాంరా బయట నుంచి తెచ్చుకుని తిందాం అన్నాను. సరేలే అన్నాడు. కానీ మాకు ఇంతకీ బంద్ అని తెలియదండి, అదే బందు ఇలా రెస్టారెంట్లు అవి ఉండవన్న సంగతి మాకు తెలీదు. వీళ్ళేమో కారు అది బాగు చేయించుకున్న తర్వాత అయితే వెళ్ళారు. తీరా వెళ్ళిన తర్వాత ఏమో అక్కడ బంద్ అంట. ఇంక ఈలోపు మా అమ్మ అయితే బట్టలు అయితే ఆరేసేసుకుంటుంది ఇక్కడ. మా అమ్మ ఇంక మిషన్ అయితే అలా రన్నింగ్లోనే ఉంటుంది, రన్నింగ్లోనే ఉండి ఇంక అలా ఆరేసుకోవడం తీసుకోవడం. ఇంక బంద్ అని చెప్పేసి అన్నాను కదండి, బంద్ అయినా ఎక్కడో ఒక షాప్ అయితే ఉందంటే పోనీ వీళ్ళు వచ్చేయలేదు, వచ్చేయకుండానే అక్కడే ఉండి సర్లే మళ్ళీ వీళ్ళు వండారో లేదో ఇంటికాడ అని చెప్పేసి. కానీ మేము కూరలు అవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రైస్ కూడా ఉంది, కూరలు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడే ఉండి ఏవో 2 బిర్యానీలు అయితే తెచ్చారు, ఇవే ఉందంట. అస్సలు బాగాలేదండి, డబ్బులు మొత్తం వేస్ట్. ఈ మధ్యన మేము ఏం బయట నుంచి తెచ్చుకున్నా ఇలాగే ఉంటున్నాయి కూరలు బిర్యానీలు, అలాగని మేము మానట్లేదు. ఇంక ఈ 10 రోజులు అయితే మాది ఇంక ఇలాగే అయిపోద్దండి. మళ్ళీ ఈ 10 రోజులు అయిన తర్వాత మళ్ళీ లైన్లో పడిపోతాం. ఇంకా వీళ్ళైతే భోజనాలు చేసిన తర్వాత అయితే ఇక్కడ వచ్చి కూర్చున్నారు. ఇంక ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చుని ఏవో మాట్లాడుకుంటున్నారు. ఇంక మా మాన్యం చూసారా, మరమరాలు వేసి ఇచ్చాం గిన్నెలోని, ఇంకెలాగా జిమ్ముతుందో ఇంకా అలాగే అండి, అస్సలు కుదురు ఉండట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మా తమ్ముడు, ఈయన మా పెద్దోడు అయితే కాకినాడ అయితే వెళ్తున్నారండి లెన్స్ కట్కి. ఎందుకంటే మా పెద్దోడికి సైట్ అయితే ఉందండి, అది కొంచెం పెరిగిందంటే మన సంక్రాంతి టైంలోనే స్పెట్స్ అయితే వేయించాము, అయినా మళ్ళీ పెరిగిందని చెప్పి వీళ్ళైతే ముగ్గురు వెళ్తున్నారు. మేము కూడా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకెంత ఇంట్రెస్ట్ లేక ఊరుకున్నాం. అప్పటికే ఇంక మా పక్కోళ్ళు తాటికాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు, తాటికాయలు అయితే వేసుకోమని. ఇంకా వద్దు వద్దని ఇంకా సర్లే ఇంకా తీసేసి పక్కన పెడితే పోనీ రేపన్నా వేద్దాంలే అని చెప్పేసి అది పేసం అయితే తీసేసుకుంటే రేపన్నా వేసుకుందాం అని చెప్పి మొదలుపెట్టాను. ఈలోపు మా మాన్య చూసారా ప్రతి పనిలోకి వచ్చేస్తుంది, వచ్చేసి దానికి అవసరమైనంత వరకు చేసేసుకుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా తాటిపేసం అయితే తీసుకుంటున్నాను.
తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటే రేపు పొద్దున్న కలిపేసేద్దాంలే అని చెప్పి. ఇంకెంతలోపు అయితే ఈయన వచ్చి కొంచెం హైదరాబాదు పనుండి వెళ్ళారండి. పనుండి వెళ్తే ఇంకా అప్పటికప్పుడు ఫోన్ చేశారు, ఇంకా నేను హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పి. రేపు సాయంత్రం అయితే వచ్చేస్తారండి, ఈ నైటు, రేపు పొద్దున్న, మళ్ళీ రేపు సాయంత్రానికి అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా తను వెళ్ళిన తర్వాత అయితే ఇంక మేము ఐస్ క్రీమ్ బండి ఆయన ఇక్కడ మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఈ 20 రోజులు ఆయనకి పండగే. ఎందుకంటే ఆయన వచ్చి మా గుమ్మం దగ్గర అయితే ఆగిపోతారు. మేము వద్దు వద్దు అనుకున్నా కానీ ఇంకా ఆయన ఆగాడని చెప్పి వెళ్ళి మళ్ళీ బలవంతంగా తీసుకోవాల్సి వస్తుంది. పాపం ఇంకా అంతే కదండి, ఏదో బేరం వస్తుందని కదా వాళ్ళకి. ఇంకా ఐస్ క్రీములు తీసుకున్న వెంటనే మా తమ్ముడు అయితే నూడిల్స్ పట్టుకొచ్చాడు. ఇంక మళ్ళీ ఆ నూడిల్స్ అయితే పెట్టుకుని మా మరదలు నేను, మా పెద్దోడికి అసలు నచ్చవండి వేళింగ్లో అయితే అసలు నచ్చవాడు తిండో. కానీ నాకెందుకో ఇక్కడే నచ్చుతాయి. ఇక్కడ పానీపూరి నచ్చుతుంది, నూడిల్స్ బాగుంటాయి. మా తమ్ముడికి నాకైతే ఇక్కడ నూడిల్సే ఇష్టం. ఇంక మా పెద్దోడైతే తిన్నన్నాడు, నాకు వద్దా నూడిల్స్ అన్నాడు అని చెప్పి మా చిన్నోడు గుంచేసి మేము ముగ్గురు అయితే తిన్నాం. మా మాన్యం కూడా మాకు షేర్ అండి, అది కూడా ఒక బౌల్ తెచ్చుకుని వచ్చేసింది. వాళ్ళ అమ్మ పెట్టదు కానీ నేనే కొంచెం పెట్టలే సరదాగా తింటదిలే అన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నెయ్యి అయితే కాసుకుంటున్నాను. ఇవన్నీ అయితే నేను మా ఇంటి దగ్గర చేసుకుని పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ మా అన్యకి నెయ్యి తెప్పిస్తానంది మా అమ్మ, దానికి వేయటానికి కానీ వద్దులే బయట వద్దులే మా ఇంటి దగ్గర ఉందిలే అని చెప్తే మా చిన్నోడిని స్కూల్ తీసుకెళ్ళటానికి అని వచ్చి మా నాన్న అయితే తెచ్చారు ఇంటికి వెళ్ళి. ఇంకా అదైతే కాసేసి ఇలా ఓ డబ్బాలు వేసేసుకున్నాను. ఇంక తర్వాత వచ్చి మా పెద్దోడు సేమియా కాయమ్మ కొంచెం అన్నాడు. మేము అస్తమాను కాసుకుంటున్నాం కదండి, వీడియోలో చూసాడంట. ఇంక సేమియా కాయమ్మ కొంచెం అంటే ఇంక ఇక్కడ నేనైతే కొంచెం పాలు అయితే పెట్టాను. ఇంకా అలాగే కొంచెం లైట్గా వేపిన సేమియా సగ్గుబియ్యం అయితే వేసేసి ఇంక సేమియా అయితే కాసానండి. ఇంక ఇవాళకైతే ఇంతే. ఇంకా మళ్ళీ కాసేపు అయితే మళ్ళీ మా మీటింగ్లు మామూలు. ఇంక ఈయన లేరు కాబట్టి ఇంక ఈవేళ మా ముగ్గురితే మీటింగు, మా మరదలు నేను మా తమ్ముడును. ఇంక ఇక్కడ వచ్చి మా అన్య అయితే ఐస్ క్రీమ్ అయితే తింటుంది. ఇంక ఈ వీడియో అయితే ఇవాళకి ఇక్కడికి ఇంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.